పాస్పోర్ట్ మంజూరుకు నిరభ్యంతర పత్రం జారీకి స్వయంగా హాజరై ఇరవై వేల రూపాయల స్వీయ బాండ్తో పూచీకత్తు సమర్పించాల్సిందేనని విజయవాడ ప్రత్యేక కోర్టు స్పష్టం చేయడాన్ని సవాల్ చేస్తూ మాజీ సీఎం జగన్ దాఖలు చేసిన అత్యవసర వ్యాజ్యంపై హైకోర్టు విచారణ జరిపింది. ఇరువైపులా వాదనలు ముగియడంతో తీర్పును రిజర్వు చేస్తున్నట్లు ప్రకటించింది.
సాక్షి పత్రికలో తనపై తప్పుడు కథనం ప్రచురించారంటూ ప్రస్తుత మంత్రి నారాయణ రెండు వేల పద్దెనిమిదిలో విజయవాడ ప్రత్యేక కోర్టులో జగన్ తదితరులపై పరువు నష్టం దావా వేశారు. ఈ నేపథ్యంలో పాస్పోర్టు మంజూరుకు ఎన్ఓసీ మంజూరు చేయాలని కోరుతూ గతేడాది సెప్టెంబర్లో జగన్ ప్రత్యేక కోర్టులో పిటిషన్ వేశారు. విచారణ జరిపిన విజయవాడ కోర్టు ఏడాదికి మాత్రమే పాస్పోర్టు రెన్యువల్ చేసేందుకు అనుమతిచ్చింది. స్వయంగా హాజరై పూచీకత్తు సమర్పించాలని పలు షరతులు విధించింది. ప్రత్యేక కోర్టు ఉత్తర్వుల్ని సవాల్ చేస్తూ జగన్ అప్పట్లో హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన న్యాయస్థానం విజయవాడ కోర్టు ఉత్తర్వుల్ని పాక్షికంగా సవరించింది. ఐదేళ్ల పాటు పాస్పోర్టు జారీకి వీలుగా ఎన్ఓసీ ఇవ్వాలని ప్రత్యేక కోర్టును ఆదేశించింది. ప్రత్యేక కోర్టు ముందు హాజరై ఇరవై వేల స్వీయ బాండుతో పూచీకత్తు సమర్పించాల్సిందేనని జగన్ కు తేల్చి చెప్పింది. గతేడాది సెప్టెంబర్ పదకొండున హైకోర్టు ఈ మేరకు తీర్పిచ్చింది. ప్రత్యేక కోర్టులో మంత్రి నారాయణ తనపై దాఖలు చేసిన పరువు నష్టం కేసును కొట్టేయాలని కోరుతూ జగన్ హైకోర్టులో మరో వ్యాజ్యం వేయగా హాజరు నుంచి జగన్ కు మినహాయింపునిచ్చింది. న్యాయవాది హాజరయ్యేందుకు వెసులుబాటిచ్చింది. పాస్పోర్టు విషయంలో ఎన్ఓసీ జారీ కోసం విజయవాడ ప్రత్యేక కోర్టులో జగన్ ఇటీవల పిటిషన్ వేశారు. పరువు నష్టం దావాలో హాజరు నుంచి మినహాయింపు ఇస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసినందున పూచీకత్తు సమర్పించడానికి తాను నేరుగా హాజరు కావాల్సిన అవసరం లేదన్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు ఐదేళ్ల పాటు పాస్పోర్టు జారీకి ఎన్ఓసీ ఇవ్వాలని ప్రత్యేక కోర్టును అభ్యర్థించారు. ఈ వాదనను ప్రత్యేక కోర్టు తోసిపుచ్చుతూ జనవరి నాలుగున ఉత్తర్వులు ఇచ్చింది. స్వీయ పూచీకత్తు సమర్పించేందుకు హాజరు కావాల్సిందేనని స్పష్టం చేసింది. దీంతో జగన్ అత్యవసరంగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జగన్ తరపున సీనియర్ న్యాయవాది శ్రీరామ్ వాదనలు వినిపించారు. పరువు నష్టం కేసులో పిటిషనర్కు హాజరు నుంచి మినహాయింపునిస్తూ హైకోర్టు వెసులుబాటు ఇచ్చినందున ప్రత్యేక కోర్టులో స్వయంగా హాజరై ఇరవై వేల పూచీకత్తు సమర్పించాల్సిన అవసరం లేదన్నారు. పూచీకత్తు సమర్పించాల్సిందేనంటూ విజయవాడ ప్రత్యేక కోర్టు అనాలోచితంగా ఆదేశాలు ఇచ్చిందన్నారు. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఐదేళ్లకు పాస్పోర్ట్ ఇచ్చేందుకు ఎన్ఓసీ ఇవ్వాల్సిన బాధ్యత ఆ కోర్టుపై ఉందన్నారు. జగన్ కుమార్తెకు లండన్లో ఈ నెల పదహారున డిగ్రీ పట్టా ప్రదానం చేస్తారని, ఆ కార్యక్రమానికి ఆయన హాజరు కావాల్సి ఉందన్నారు. స్వీయ పూచీకత్తు సమర్పించకుండా ఎన్ఓసీ జారీ చేసేలా ప్రత్యేక కోర్టును ఆదేశించాలని కోరారు. పరువు నష్టం కేసులో విచారణకు మాత్రమే హాజరు నుంచి జగన్కు హైకోర్టు మినహాయింపిచ్చిందని పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎం లక్ష్మీనారాయణ వాదించారు. స్వీయ పూచీకత్తు సమర్పించే విషయంలో ఎలాంటి మినహాయింపు లేదన్నారు. ప్రత్యేక కోర్టులో హాజరై పూచీకత్తు సమర్పించాలన్న హైకోర్టు ఉత్తర్వుల్ని ఉద్దేశపూర్వకంగా నిర్వీర్యం చేసేందుకు పిటిషనర్ తాజాగా ఈ వ్యాజ్యాన్ని దాఖలు చేశారన్నారు. పిటిషన్ను కొట్టేయాలని కోరారు.